నిన్న రాత్రి వినుకొండలో జరిగినటువంటి ఆ హత్యోదంతం, ఆ దారుణాన్ని చూసిన తర్వాత రాజకీయ పార్టీల సంగతి దేవుడి ముందు ఒక మనిషికి భయం వేసింది. ఎందుకు హేట్రెడ్ ఇంత పీక్ లెవెల్కి వెళ్ళిపోతుంది? అధికారులు ఎవరున్నారు, టీడీపీ వచ్చాక వెళ్తుంది హేట్రెడ్ అంటే అది నేను నమ్మను. దీనికి రాజకీయ పార్టీలతో సంబంధం లేదని నేను అనట్లేదు. కానీ మనుషుల మధ్య విద్వేషాలు, విధ్వంసాలు తారాస్థాయికి చేరిపోతున్నాయి. ఒక మనిషిని రోడ్డు మీద ఆ లెవెల్లో నరికేటువంటి ధైర్యం కానీ, ధైర్యం కూడా చాలా భయానకమైనది చాలా సందర్భాల్లో. అందుకే అనుకుంటా దేవరా సినిమా ఇదే కాన్సెప్ట్ అనుకుంటా, కొరటాల శివ. ధైర్యానికి నేనున్నాను అని వస్తాడు హీరో భయం ఇవ్వడానికి. ఖచ్చితంగా భయం ఉండాలి ప్రజలకి, వ్యవస్థకి ఉండాలి భయం ప్రజలంటే, ప్రజలకు ఉండాలి భయం వ్యవస్థ అంటే. అట్లాగే ఏ ఏ రకమైనటువంటి దేశమైనా డెవలప్ అవ్వాలన్నా, లా అండ్ ఆర్డర్ సరిగ్గా ఉండాలన్నా ఇది ఒక్కటే సొల్యూషన్. ప్రజలకు భయం వేయాలి ఏదైనా చేయాలంటే. అమ్మో సిస్టమ్ చాలా స్ట్రాంగ్ మంది, సిస్టమ్కి చాలా భయం వేయాలి. అమ్మో మన ప్రజలు తిరగబడతారు, క్వశ్చన్ చేస్తారు మనల్ని. ఆ రెండూ లేవు మన దగ్గర. సిస్టమ్ అంతే నీచంగా ఉంటుంది, మనం అంతే నీచంగా ఉంటాం. సో ఇది చూసిన తర్వాత చాలా బాధేసింది. అరే ఏంటి అసలు నడి రోడ్డు మీద ఈ లెవెల్లోనా? అసలు ఆ వీడియో చాలా మంది చూడడానికి కంటిన్యూ చేయలేరు లాస్ట్ దాకా, నేను కంటిన్యూ చేయలేకపోయా. సో ఈ జరిగినటువంటి సంఘటన మీద ఎస్పీ ఇప్పటికే అది రాజకీయ హత్య కాదు, పర్సనల్ గ్రడ్జెస్ ఉన్నాయి వాళ్ళిద్దరి మధ్య, అందువల్లే జరిగిందని అంటున్నారు. గతంలో కూడా వైసీపీ హయాంలో జరిగిన హత్యల టైంలో పోలీసులు ఇట్లాగే చెప్పారు, ఎవరు అధికారంలో ఉంటే ఆ టైంలో వాళ్ళకి అనుకూలంగా మాట్లాడుతున్నారు పోలీసులు అనేది ఒక ఆరోపణ. ఆయన అదే మాట్లాడారని నేను అనట్లే, జస్ట్ ఒక ఆరోపణ వినిపిస్తుంది వైసీపీ నుంచి. ఎందుకంటే వైసీపీ వైపు చాలా స్ట్రాంగ్గా లేదు, ఇది రాజకీయ హత్యే, పల్నాడులో తెలుగుదేశం పార్టీ శ్రేణులు తెగబడ్డాయి మా వాళ్ళ మీద, మమ్మల్ని కాపాడండి అంటూ కూడా చెప్తున్నారు. సో ఇంత కన్ఫ్యూజన్ మధ్యలో, ఇంత ఇబ్బందికర పరిస్థితుల మధ్యలో జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా బయటికి రావాలి అంటూ వాళ్ళు వీళ్ళు కాదు, వైసీపీ శ్రేణులే గట్టిగా కోరుకుంటున్నారు. ఎందుకంటే పల్నాడనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల వైసీపీ శ్రేణుల మీద తీవ్రమైన దాడులు జరుగుతున్నాయి తెలుగుదేశం పార్టీ వైపు నుంచి. రెండు వేల పంతొమ్మిదిలో గెలిచినప్పుడు వైసీపీ వాళ్ళు అట్లాగే చేశారు తెలుగుదేశం పార్టీ మీద దాడులు. పద్నాలుగులో గెలిచినప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఇప్పుడు చేస్తున్నట్టు చేశారు. ఎవరు కూడా తక్కువ తినలే, అందరూ అత్యంత తక్కువ స్థాయిలో, చిన్న స్థాయిలో ఉన్న వాళ్ళే ఎఫెక్ట్ అవుతారు ఈ గొడవల వల్ల. సో ఇప్పటికైనా జగన్ రావాలి వినుకొండకి, జరుగుతున్న థింగ్స్ని కంట్రోల్ చేయాలి అంటే అమ్మో జగన్ వస్తున్నాడు అనేటువంటి ఒక చిన్న భయాన్ని అయినా టీడీపీ శ్రేణుల్లో కలిగించాలంటే జగన్ బయటికి రావాలి అనేసి కోరుతూ ఉండడంతో ఆయన వస్తున్నారు వినుకొండ అనే వార్త అయితే వస్తుంది. ఎంతవరకు ఆయన వస్తారో తెలియదు. సో ఆయన రావాలి అనుకుంటే ఎస్ ప్లీజ్ కమ్ అని, లేదా ఆయన అవసరం లేదనుకుంటే don't come అని మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి.